హాయ్ అండి, welcome back to Pradeep cuties channel. నేను మీ హేమలత. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ సింబల్ని కూడా క్లిక్ చేసేయండి. మన నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. మీ అందరికీ హ్యాపీ శ్రీరామనవమి అండి. ఇంక ఈ వ్లాగ్ వచ్చేసి శ్రీరామనవమి రోజు వ్లాగ్ అనమాట. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. ఫస్ట్ అయితే కిచెన్ అంతా క్లీన్ చేస్తారు అక్క, ప్రసాదం వండడానికి అని చెప్పి దేవుడికి ప్రసాదం వండుతున్నారు. ఏంటి వండుతున్నారంటే బెల్లం పరమాన్నం వండుతున్నారనమాట. ఇంకా పులిహోర కూడా వండుతున్నారు. పానకం కూడా కలిపేశారనమాట. మనకి మెయిన్ రాముల వారి కళ్యాణం అంటే ఫస్ట్ గుర్తొచ్చేది పానకం అనమాట. అందుకని కంపల్సరీ పానకం అయితే కలుపుతాం ఈరోజు. ఎలాంటి వాళ్ళైనా కలుపుతారనమాట పానకాన్ని. నేనైతే బయట హాల్ క్లీన్ చేస్తున్నాను. ఏంటంటే ఇల్లంతా నీట్గా తుడిచేసి మొత్తం ఒత్తేసాను అనమాట. ఎందుకంటే పిల్లలు ఇంట్లోనే ఉన్నారు కదా, రెండు రోజుల నుంచి ఇంట్లోనే ఉన్నారు సెలవులు అవడం వల్ల మొత్తం అంతా చెత్త చేస్తారనమాట. అందుకని చెప్పేసి హాల్ని నీట్గా క్లీన్ చేసాను. మరి పిల్లలకి సెలవు కదా, పిల్లలు ఇంట్లోనే ఉన్నారు. టిఫిన్ కూడా చేస్తారు అక్క. నాకైతే బయట పనితోనే సరిపోయింది, అక్కకైతే కిచెన్లోనే సరిపోయింది. మొత్తం పని అంతా అయిపోయాక ఇంక నేను దేవుడి దగ్గరికి వెళ్ళి ఇంకా మొత్తం రెడీ చేస్తున్నాను అనమాట. అక్క అక్కడ కిచెన్లో పని చూసుకుంటుంటే నేను దేవుడి దగ్గర మొత్తం అన్నీ రెడీ చేసుకుంటున్నాను పూజ చేయడానికి. మొన్న అయితే అక్క వాళ్ళ అమ్మలు అయోధ్య వెళ్ళారనమాట. అక్కడి నుంచి చిన్నది రాముడి విగ్రహం అయితే తెచ్చారు, అదే బాలరాముడిది. నేనైతే ఇంకా ఆ విగ్రహాన్ని కవర్ ఓపెన్ చేసి నీట్గా క్లీన్ చేసి బొట్లు అయితే పెట్టేశాను రాముల వారికి. దేవుడి దగ్గర మొత్తం అంతా రెడీ చేసాను దీపం పెట్టడానికి. అంతలోపు మా పెదరాయిళ్ళకి బొట్లు అయితే పెడదామని చెప్పేసి వాళ్ళని ఒక్కొక్కరిని పిలిచాను అనమాట. ఫస్ట్ మా గీతంగాడికి అయితే పెట్టేశాను, ఆ తర్వాత గౌతమ్ గాడు వచ్చాడు. లాస్ట్లోనే ఇంకా మా ఇద్దరు పిల్లలు అనమాట, వాళ్ళిద్దరికి కూడా పెట్టేశాను. దేవుడి దగ్గర అయితే ఇలా సింపుల్గానే సర్దేసి ఇలా సింపుల్గానే దీపానికి రెడీ చేసాము. పెద్ద హడావుడి అయితే ఏం చేయలేదు. లాస్ట్ ఇయర్ చేసామన్నమాట. అందరినీ పిలిచి తాంబూలం అది ఇచ్చి బాగా చేసుకున్నాము. మరి ప్రతిసారి అంటే అలాగ అవ్వదు కదా, అందుకే ఈసారి ఇలా సింపుల్గా అయిపోయింది. సింపుల్గానే చాలా బాగా అయిందనమాట పూజ అయితే. మట్టి కుండలో పెట్టాము పానకం. భోజనాలు కూడా పెట్టుకున్నాం లాస్ట్ ఇయర్ అయితే మేము. ఎంతమందికి అంటే ఒక ఇరవై మందికి పెట్టుకున్నాం అంతే. జస్ట్ నార్మల్గా దేవుడికి పూజ చేసి తాంబూలాలు ఇచ్చి ఇలా భోజనం పెట్టుకుందామని అక్క నేను దండం పెట్టుకున్నాం అనమాట. లాస్ట్ ఇయర్ అయితే అలాగ అయిపోయింది. ఇంక ఈసారి ఇలాగా సింపుల్గా అయిందనమాట. యాక్చువల్లీ చెప్పాలంటే మేము కళ్యాణం చేయించుకోవాలనుకుంటున్నాము. అదే శ్రీరాముల వారి కళ్యాణం చే ఇంట్లో చేయించుకోవాలనుకుంటున్నాము. మరి ఆ రాముల వారు ఎప్పుడు అనుగ్రహం ఇస్తారో తెలియదు మాకు. కంపల్సరీ డెఫినెట్గా అయితే చేయించుకుంటాం అనమాట కళ్యాణం అయితే. ఇంట్లో పూజ అంతా చేయడం కంప్లీట్ అయిపోయింది. పిల్లలు కూడా ఇంకా దండం పెట్టుకున్నారు. పిల్లలు అందరూ అయితే టిఫిన్లు చేయడం కంప్లీట్ అయిపోయింది. ఇంకా మేము కూడా టిఫిన్ చేసి గుడికి వెళ్ళడానికి రెడీ అవుతున్నాం అనమాట.
గుడి అయితే ఎంతో దూరం లేదు, మా ఇంటి పక్కనే ఉంది. అందుకని చెప్పేసి స్లోగా వెళ్దాం కదా అని చెప్పేసి మేము బయలుదేరు బయలుదేరాము. లాస్ట్ ఇయర్ గుడి అంతా పోయిందనమాట. రోడ్డు కార్నర్లోని కొత్తగా రోడ్లు వేస్తుంటే గుడి మొత్తం తీసారనమాట. మళ్ళీ ఈ సంవత్సరం కొత్తగా కట్టేసి దేవుణ్ణి పునఃప్రతిష్ఠ చేశారు. సరే ఇంటి పక్కనే కదా ధీమాగా వెళ్ళొచ్చు అని చెప్పేసి మేము ఆగితే తీరమాసు గుడి దగ్గర గుడి తలుపులు మూస్తున్నాయి అన్నమాట. దేవుణ్ణి తయారు చేస్తున్నారంట. ఇక్కడ మాకైతే ఒక్కొక్క గుడి దగ్గర ఒక్కొక్కలా చేస్తారనమాట కళ్యాణం. ఒక్కొక్కరు ఉదయం పూట చేస్తారు, ఒక్కొక్కరు రాత్రులు చేస్తారు. ఇక్కడైతే పగలు చేస్తున్నారంట. అందుకే కొంచెం జనం కూడా ఎక్కువే ఉన్నారు. ఇంకా అక్కడి నుంచి వేరే రాముల వారి గుడి ఉందంటే అక్కడికైతే వెళ్ళాం అనమాట. అది ఒక పావు గంట పట్టింది మేము ఈ పిల్లలందరినీ వేసుకొని వెళ్ళినప్పటికీ. ఇంకా అలా నడుచుకొని మేము అందరం గుడికి అయితే వెళ్ళిపోయాము. అదే రెండో గుడికి వెళ్తున్నాం అని చెప్పాం కదా, ఇంకా ఆ గుడికి అయితే వెళ్ళాము. ఇంకా అక్కడ కూడా బీభత్సమైన జనం ఉన్నారు. ఎండ కూడా చాలా దారుణంగా ఉందన్నమాట. ఎండతో బయలుదేరాం మేము, ఇంటి పక్కనే కదా అని చెప్పేసి మేము లేట్గా బయలుదేరాం. కానీ ఇంకా ఆ గుడి దగ్గర కూడా తలుపులు మూస్తున్నాయి. రెండో గుడికి వెళ్ళాం కూడా, అక్కడ కూడా జనం చాలా దారుణంగా ఉన్నారు. అసలు కాలు ఎట్టడానికి ప్లేస్ లేదనమాట. ఇంక పిల్లలతో వచ్చాం కదా మేము, ఇంక పిల్లల్ని ఎండతో తీసుకురావడం వల్ల వీళ్ళు బాగా గేర గేరలు అయిపోయారు అనమాట ఎండలో నడిచి. ఇంకెలాగోలాగా గుడి లోపలికైతే వెళ్ళాము మెల్లగా జనాలు తప్పించుకొని. చాలా క్రౌడ్ ఉందన్నమాట. దూరం నుంచే రాముల వారికి మొత్తం తయారు చేసి ఉంచారనమాట కళ్యాణానికి. పూజలు అవుతున్నాయి ఇంకానా. ఇంకా దూరం నుంచి దండం పెట్టుకొని వచ్చాము మేము. అక్కడ దక్షిణది వేసి కొంచెం ముందు వస్తే బాగుండు అనిపించింది. మరి ఇంకేం చేస్తాం, అవ్వలేదు. ఇంటి దగ్గర మా మామయ్యకి కూడా అన్నం పెట్టలేదన్నమాట. వచ్చాము, బేగా వచ్చేస్తాం అనుకున్నాం కానీ ఆలోచన మీద వెళ్ళాము. కానీ అక్కడికి వెళ్ళాక ఇలాగ తారుమారు అయిపోయింది. ఇంకా అందుకనే మామయ్యకి కూడా అన్నం పెట్టలేదు కదా అని చెప్పి ఇంక ఇంటికి అయితే వచ్చాము. దారిలోనే మేము వెళ్ళి తోవలోని కనకమహాలక్ష్మి గుడి కనిపిస్తే అట్నుంచి అమ్మవారికి కూడా దండం పెట్టుకొని ఇంక ఇంటికి అయితే వెళ్ళిపోయాము. ఇంకా మంచి ఎండలో ఇంటికైతే వచ్చాం కదా. వచ్చిన వెంటనే భోంచేసి రాములవారి ప్రసాదం పానకం అయితే తాగేసి కొంచెం సేపు రెస్ట్ అయితే తీసుకున్నాము. ఈసారికి మా శ్రీరామనవమి అయితే ఇలా జరిగింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. For more video.